కావలి ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా పట్టణంలోని పాత ఊరులో బాణసంచా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ఐదు వార్డు నాయకులు జనిగర్ల మనోహరులు మాట్లాడుతూ కావలి చరిత్రలో అత్యధిక మెజారిటీ అయిన ముప్పై వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్లు సాధించిన ఘనత ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికే దక్కిందని కొనియాడారు. పాత ఊరు పాడికి ప్రసిద్ధి చెందిన ప్రాంతమని, పాత ఊరులో తొమ్మిది కుంటలు కాలువలు మాయమయ్యాయని, వంద కోట్ల రూపాయలు విలువ చేసే భూములను మాయం చేశారని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రత్యేక దృష్టి సారించారని అన్నారు.
అత్యధికంగా మెజార్టీతో గెలిచినటువంటి మా ప్రీతమ నాయకులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ రోజున మన రాజధాని అమరావతిలో శాసనసభ నందు ఈరోజు శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కావలి పట్టణంలో పలు ప్రాంతాల్లో, కావలి నియోజకవర్గాల్లో పలు గ్రామాల్లో కూడా ఈ రోజున ఆయనకి అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ కూడా వేడుకగా ఈ పండుగ వాతావరణంలో ప్రతి వార్డు నందు కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా అందరూ చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏమిటంటే, ఇంత భారీ స్థాయిలో తెలుగుదేశం పార్టీకి కూటమి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కృష్ణారెడ్డి గారికి ఇంత భారీ మెజార్టీ ఇచ్చినటువంటి కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గత ఐదు సంవత్సరాల కాలంలో కబ్జాలకి, అవినీతికి, అరాచకాలకి భయంతో బతికినటువంటి కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ రోజున ఊపిరి పీల్చుకుంటారు. ఎంతో సంతోషంగా ప్రజలందరూ కూడా ఇంత భారీ స్థాయిలో ఓట్లు వేసి గెలిపించినందుకు వారు సంతోషంగా ఫీల్ అవుతున్నారు. వారి సంతోషాన్ని కాపాడే దానికి ఒక విజనరీ, ఒక డాక్యుమెంటరీ ఆయన నిర్ణయించుకున్నారు కృష్ణారెడ్డి గారు. ఈ కావలి నియోజకవర్గానికి ప్రతి పేదవాడికి కూడా, ప్రతి మధ్యతరగతి వాడికి కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కావలి పట్టణాన్ని అభివృద్ధి చెందటం, అదేవిధంగా ప్రతి ఇంటికి తాగునీరు ఇవ్వడం, అదేవిధంగా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సెంటుకి కూడా తాగునీరు ఇవ్వడం, అదేవిధంగా ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు కానీ, అదేవిధంగా గంజాయి విపరీతంగా ఈ రోజున యువతను చెడగొట్టుతున్నటువంటి విషయం, అటువంటి గంజాయిని అరికట్టేదానికి, అదేవిధంగా నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించే నిమిత్తం ఇక్కడ పారిశ్రామిక రంగంగా ఈ కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి ఆయన ఎన్నో ఆలోచనలతో ప్రజల మధ్యలో ఈ రోజున గెలిచినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే.
మంచి రైతు బిడ్డ కావ్య కృష్ణారెడ్డి గారు, పేద రైతు బిడ్డ, అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో మా సోదరుడు జనిగర్ల మనోహర్ గారు మమ్మల్ని, మా అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ గారిని, మా సోదరులందరినీ కూడా, అదేవిధంగా ఐదో వార్డు అధ్యక్షులు చిలకపాటి శరణన్న గారిని, వీళ్ళందరూ కూడా ఆహ్వానించడం చాలా సంతోషం. సోదరుడు మాట్లాడాడు, నిజమే, ఇదంతా కూడా పాడి పంటల మీద ఆధారపడిన ప్రాంతం ఇది. దీన్ని దోచుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇదే ప్రాంతంలో గత ఎమ్మెల్యేని ఏమంటారు,
మాజీ ఎమ్మెల్యే,
మాజీ లేకపోతే ఓడిపోయిన ఎమ్మెల్యేనా, ఏదో ఒక ఎమ్మెల్యే ఏడే నేను పుట్టాను, చాలా మందితో చెప్పించుకుంటాడు, నేను పాతూరు ముద్దు బిడ్డని ముద్దు బిడ్డనని.
ఓడిపోయిన ఎమ్మెల్యే.
నువ్వు అడ్డు బిడ్డవు ప్రతాప్ రెడ్డి, పాతూరికి ముద్దు బిడ్డవు కాదు, నువ్వు పాతూరు సెంటర్కి అడ్డు బిడ్డవి. ఈ ఈ రోడ్డు పాతూరు రైతులు బతుకుతున్న సెంటర్ కదా, ఈ రోడ్డు నువ్వు డెవలప్ చేయాలంటే నీకేమన్నా ఇబ్బంది?
ముఖ్యంగా మా నాయకుడి ప్రమాణ స్వీకారం సందర్భంగా మేమంతా ఆనందానికి టపాసులు పేల్చుకోవడం, కేకులు కట్ చేసుకోవడం, ఇట్లా ఆనందంగా చేసుకుంటున్నాం. మా నాయకుడు గెలిచిన దానివల్ల మా నాయకుడి గెలుపు మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఏంటంటే పాతూరులో భూ కబ్జాలకి అడ్డా అయిపోయింది. పాతూరులో కాలువలు లేవు, అడ్డ కాలువలు, శ్మశానాలు, గుంటలు చాలా రకాలుగా పూర్తి చేస్తున్నారు. ఈ పాతూరులో తొమ్మిది గుంటలు ఏమైనా ఎవరికి అర్థం కావట్లేదు. ఒక్క గుంటలో పన్నెండు ఎకరాలు, పదిహేను ఎకరాలు, పది ఎకరాలు, ఈ గుంటలన్నీ ఏమైనా అర్థం కావట్లేదు. నలంద స్కూల్ కాడ నుంచి బైపాస్ దాకా వెంచర్లు వేసారు పాతూరులో నాయకులు. ఈ వెంచర్కి వరద వస్తే ఆ వెంచర్లో పోవడానికి మీరు ఒకసారి అందరు చూడండి, వరదల్లో కొట్టుకొని పోతా ఉన్నారు. ఈ వరదల్లో నీళ్లు వస్తే పంటలు మునిగిపోతున్నాయి. ఆ నీళ్లు పోవడానికి పాలు వరదలు.
మన నాయకుడు, మన కావలి ముద్దుబిడ్డ అసెంబ్లీలో అడుగుపెట్టి ఆయన ప్రమాణ స్వీకారం చేసినటువంటి సందర్భంగా మన కావ్య కృష్ణారెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి రాజ్యాంగ నిర్మాత, తెలుగుదేశం పార్టీ కాపాడినటువంటి రాజ్యాంగ నిర్మాతకి ఈరోజు పూలమాల వేసి బ్రహ్మాండంగా ఈ విజయోత్సవాలు నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా కావ్య కృష్ణారెడ్డి గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఈ కేక్ కటింగ్ ఇవన్నీ తెలుగుదేశం పార్టీ జరిపించారు.
ఈరోజు మా అన్న కావ్య కృష్ణారెడ్డి గారి శాసనసభ్యునిగా ప్రమాణ స్వీకారం, కావలి అభివృద్ధికి శ్రీకారం. మా అన్న ప్రజానాయకునిగా వెలగాలి కలకాలం. అన్న పంచు కార్యకర్తలందరికీ నీ మమకారం, ఎదుగు తెలుగుదేశం పార్టీకి గర్వకారణం. ఇదే మా కార్యకర్తలందరి మనోభావం. మేమందరం కోరుకుంటున్నాం మా అన్న నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ నాయకునిగా అన్న భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అలంకరించి కావలికి కావలిని అభివృద్ధి చేసి మాలాంటి కార్యకర్తల్ని నాయకుల్ని అందరినీ హక్కున చేర్చుకొని మా అందరి సర్వతోముఖాభివృద్ధికి మా అన్న ఖచ్చితంగా మా అందరికీ సహాయం చేస్తాడని నమ్ముతూ మరొకసారి ఇంత అత్యధిక మెజార్టీతో ఓట్లేసి గెలిపించిన కావలి నియోజకవర్గ ప్రజలందరికీ పాదాభివందనం చేస్తున్నాం.
ఆనందంగా కావ్య కృష్ణారెడ్డి ప్రమాణ స్వీకారం రోజుని, మా ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారాన్ని మేము ఆనందంగా పాతూరు కృష్ణుడు సెంటర్లో ఆనందోత్సవాలు జరుపుకుంటున్నాం. మేము ఐదో వార్డు స్థానికులం. ఈ ఐదో వార్డులో చాలా అన్యాయాలు, మా వైసీపీ నాయకులు ఐదో వార్డు ఇన్ఛార్జీలు అని చెప్పి చాలా అన్యాయాలు జరిగి వైసీపీ తరఫున దీనన్నిటికీ అందరం మూకమ్మడిగా ఈరోజు అందరం పాతూరు అందరం కలిసి సంబరాలు జరుపుకుంటున్నాం. ఈ ఇక్కడ పాతూరులో చాలా ఘోరాలు ఉన్నాయి. మీరందరూ ప్రెస్ మీటు దీన్ని కావ్య కృష్ణారెడ్డి దాకా ఇది మీరు తెలపాలా. ఇక్కడ లేఅవుట్ల విషయంలో దారుణంగా ఉన్నాయి. లేఅవుట్ల విషయం, రోడ్డు ఎడల్పు విషయాల్లో మొత్తం శివాయిలు, పట్టా భూములు ఇవన్నీ ఉన్నాయి. దాని గురించి తేల్చాలా.